Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను. చూసారా, ఇది కర్పూరచామంతి అండి, చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు ఉండే పూలు అని చెప్పేదాన్ని చూసారా, ఇంతకుముందు అస్సలు దొరకలేదు కదా మనకి, ఇప్పుడు ఈరోజు దొరికిందండి. అసలు నా ఆనందానికి అవధులే లేవన్నమాట. నా గొంతులో తెలిసిపోతుంది అనుకుంటా నాకు సంతోషం ఏంటి అనేది మీకు. చూడండి, ఇంకా మళ్ళీ దొరకవేమోననేసి నేను 3 మొక్కలు తీసుకొచ్చానండి. ఇంకోటేమో ఫ్రీగా ఇచ్చాడు అబ్బాయి. ఫ్రీగా అంటే మరీ బాగాలేదండి, అస్సలు బాగాలేదు ఆ చెట్టు, అది ఇచ్చాడనమాట. అంటే పక్కన ఒక చిన్న పిలక వస్తుంది దానికి, ఒక పిలక మొక్క, అది మాత్రం ఫ్రీగా ఇచ్చాడు. ఈ 3 మాత్రం నేను కొనుక్కొచ్చాను అనమాట. అసలు ఇది చూడంగానే నా ప్రాణం అనమాట లెగిసి వచ్చేసినట్టుందనమాట. ఇది నాకు దొరకంగానే నేను ఈ చెట్టు కోసం అని అసలు మచిలీపట్నం వెళ్ళేదానండి, బందరు అమ్మాళ్ళ ఇంటికి. అక్కడ సండే ప్లాంట్ మార్కెట్లో ఉంటాయి, ఉంటే అక్కడే ఉండాలి, లేకపోతే ఇంకెక్కడ ఉండవనుకునేదాన్ని. ఎప్పుడు నాకు ఎప్పుడు దొరికినా అక్కడే దొరికాయండి, ఇంకెక్కడ దొరకలేదు. ఈసారి మాత్రం విజయవాడలో దొరికినాయండి. నాకు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ దొరికినాయి అనమాట. ఇక్కడ చూడంగానే ఎంతో ఆనందం వేసింది అనమాట. ఇంకా ఎక్కువ ఉంటే కూడా, ఇంకా ఉంటే కూడా తీసుకొచ్చేసేదాన్ని. ఇంకా ఎన్ని ఉంటే ఎన్ని, 5 6 7 8 అయినా, అంటే 5 6 అయితే తీసుకొచ్చేసేదాన్ని అండి ఉంటే మటుకు. మొత్తానికైతే చూడండి, ఈ పిచ్చి పిచ్చి మొక్కల్లాగా అనిపిస్తున్నాయి కానీ చూస్తే కొంచెం ఫ్రెష్గా లేవు అన్నట్టు ఉన్నాయి. కానీ చాలా రోజులు అయిపోయిందంటండి వాళ్ళ నర్సరీకి వచ్చి నెల 15 రోజుల దగ్గర దగ్గర 2 నెలలు అయ్యిందని చెప్తున్నాడు ఆయన. ఇవి అడుగు పొడుగు మిగిలి అనుకుంటా. నేను ఫస్ట్లో వెళ్ళలేదు ఈ నర్సరీకి. ఎందుకంటే పక్క నుంచి పిలకలు కూడా చాలా వస్తున్నాయి. ఇదిగోండి చూడండి, పువ్వు చూడండి చూపిస్తున్నాను. ఈ కొంచెం బలం లేవనుకుంటానండి, కొంచెం చిన్న చిన్నగా పూసినాయి. ఇదిగోండి ఈ చెట్టు చూడండి, కొంచెం బలంగా ఉన్నాయి, పాడైపోయినాయి కాతే కొంచెం పెద్దగా పూసినాయి. బలంగా ఉన్నాయి ఏమో కొంచెం పెద్దగా పూసినాయి అండి, బలంగా లేని ఏమో కొంచెం డెలికేట్గా చిన్న చిన్నగా పూసినాయి అనమాట. కానీ పక్క నుంచి అన్నిటికీ పిలకలు మాత్రం వస్తున్నాయండి, బాగా పిలక మొక్కలు మాత్రం పైకి వస్తున్నాయి. ఒకవేళ ఈ పూసేసి చచ్చిపోయినానండి, పక్కన పిలక మొక్కలు ఉన్నాయి కదా, అవి సేవ్ చేసుకోవచ్చు మనం వచ్చే సంవత్సరానికని నేను తీసుకొచ్చాను. ఇవి కలకత్తా వైపు దొరుకుతాయి అంటండి, కలకత్తా మొక్కలంట ఇవి, కలకత్తా నుంచి తీసుకొచ్చారంటండి. ఎందుకు ఇవి ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది మీకు నేను చెప్పలేదు కదా. ఇది దొరికింది ఎక్కడ అంటే బస్ స్టాండ్ ఉంటుంది కదా మన విజయవాడ బస్ స్టాండ్, బస్ స్టాండ్ దాటిన తర్వాత అవతలకి వెళ్తుంటేనండి, అటు మన బందర్ వైపుకి అటువైపుకి వెళ్తుంటే స్టేషన్ ఉంటుందన్నమాట. ఆ పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లోనే Lakshmi Ganapathi nursery అని ఉంటుంది. అది ప్రహరీ గోడ లోపల ఉంటాయండి మొక్కలు, ప్రహరీ గోడ బయటికి పెట్టుంటాయి. ప్రహరీ గోడ బయటే ఇప్పుడు నాకు దొరికినాయి అనమాట ఈ మొక్కలు. అక్కడే పెట్టుంచారు, అంటే వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి కనిపించడానికి అని చెప్పి బయట కూడా పెట్టుంచుతారనమాట వీళ్ళు. అలా గోడ పక్కన పెట్టున్నాయి అనమాట. వాటిలో ఇది చూడంగానే అసలు నాకు అసలు ఎంత ఆనందం వేస్తుంది అనమాట. ఈరోజు నేను లేచిన వేళ విశేషం చాలా బాగున్నట్టుందండి. చక్కగా ఎన్నో సంవత్సరాలు, 7-8 సంవత్సరాల నుంచి ఎదుగుతున్నాను ఈ మొక్క కోసం, కానీ భలే బాగా దొరికింది నాకైతే. చక్కగా ఎంత ఆనందంగా ఉందో నాకైతే. దీన్ని మనం
కర్పూర చామంతి అంటాం కదా,
కానీ వాళ్ళు అనేది తెల్ల నాటు చామంతి అంటారంటండి ఇది. ఇప్పుడైతే లేవు, మళ్ళీ ఎప్పుడు వస్తాయండి అని అడిగాను నేను. ఎవరన్నా కావాలంటే నేను చెప్తాను నేను వాళ్ళకి, ఎప్పుడు వస్తాయి అని అడిగితే ఫిబ్రవరిలో వస్తాయి అన్నాడు. ఫిబ్రవరిలో రావటం ఏంటంటే ఫిబ్రవరిలో పూలు పూయవు కదా అంటే, వస్తే రావచ్చమ్మా అని చెప్పాడు అనమాట అతను. ఆ తర్వాత మీకు కావాలంటే ఫ్రెండ్స్ ఏం చేస్తారంటే, ఇవి కొంతమంది నన్ను 2-3 ఏళ్ల క్రితం ఈ మొక్క గురించి నేను చెప్పినప్పుడు కొంతమంది కామెంట్స్ పెట్టారండి, నాకు మెసేజ్ పెట్టారనమాట. ఆ మెసేజ్లో కొంతమంది మా చిన్నప్పుడు కూడా చూసేవాళ్ళం అండి, ఇప్పుడు అసలు ఎక్కడా కనబట్టలేదు పూలు, ఈ చెట్లు కనబట్టలేదు, పూలు కనబట్టలేదు అని చెప్పారు కొంతమంది. ఉంటే కనుక చెప్పమని కూడా చెప్పారు. ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా అడ్రస్, మీరు అక్కడ ట్రై చేయొచ్చు. మీకు కనుక నంబర్ కావాలంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అతనికి ఫోన్ చేసి మీరు కనుక్కోండి. ఈ పిక్ ఒకటి తీసుకోండి, ఈ వీడియో చూస్తే కనుక ఈ పిక్ తీసుకుని అబ్బాయికి పెట్టండి, అంటే కనుక మీరు తీసుకోవచ్చు. చూసారుగా, ఈ మొక్క కోసమేనండి నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను. నేను అసలు విజయవాడ దొరుకుతుందనే నాకు అసలు నమ్మకం లేదండి. ఇప్పుడు దొరికినా నాకు బందర్లోనే దొరుకుతుంది, దొరికితే లేకపోతే అసలు లేదు హా అనుకున్నాను అనమాట. ఇది ఒకటి. నేను నాటు బెళ్ళ చామంతి అని చెప్తాను చూసారా, పసుపు పచ్చది, అది దేశవాళి చామంతి అంటారు అదండి. అది ఇది ఈ రెండు ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. ఇది చూసారా ఆకు, ఈ ఆకు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, అన్నిట్లాగా ఉండదు. ఇప్పుడు చూడండి చీలిక ఎక్కడ దాకా వచ్చిందో, మొత్తం మెయిన్ ఈయన ఆ ఈయన దాకా వచ్చే చీలిపోయి ఉంటుంది అనమాట. అలా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మన ఎర్ర చామంతి చెట్లు కూడా ఇలాగే వస్తుంది. కొంచెం జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలి. ఈ పువ్వు ఉంటేనే మనకి గుర్తుపట్టడానికి అవుతుందండి, లేకపోతే కష్టమే. ఈ ఆకును పోలిన చెట్లు ఇదోటి ఎరుపుదోటి ఇట్టాగే ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే తెల్ల చామంతి, గడ్డి చామంతి లాగా ఉంటుందండి. ఆకు కూడా ఇలాగే ఉంటుంది అనమాట, కొంచెం దీని పోలే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకుని కొనుక్కోవాలి. ఈ పిక్ పెడితే కానీ వాళ్ళకి తెలియదండి అసలు ఏంటి అనేది. ఇది కలకత్తా వెరైటీ అన్నాడు. ఆ కలకత్తా వెరైటీ అని అడిగితే తెల్లది బెళ్ళ చామంతి అడిగితే ఇస్తాడనమాట. చాలా ఆనందపడ్డాను వాళ్ళు ఈ మొక్కలు చూసి.
మీరు ఒకసారి ఊహించుకోండి, మీకు దొరకని మొక్క ఎక్కడన్నా దొరికిందనుకోండి, అసలు ఎప్పుడు దొరకదు అనుకున్న మొక్క అసలు ఎంత ఆనందంగా ఉంటుంది. నాకు ఇవాళ అలాగే ఉందండి ఆనందంగా. ఫంక్షన్కి వెళ్ళి వస్తుంటేనండి ఈ మధ్యలో నర్సరీలు చూద్దామని అని చెప్పేసి ఆగాను అనమాట. ఆగినందుకు మంచి ఫలితం దొరికింది ఈరోజు నాకు. చక్కగా ఉన్నాయి కదా, చాలా మంచి స్మెల్ వస్తున్నాయండి, నాకు అదే ఆనందం. ఇదిగోండి, ఇది ఫ్రీగా ఇచ్చిన చెట్టు. అసలు మరీ బాగుండలేదు కదా ఈ చెట్టు, అందుకనే ఇచ్చాడు ఫ్రీగా. కాకపోతే పక్కన పిలకొని చూడండి, ఇదిగోండి ఈ పిలక కూడా పెట్టి బ్రతికించుకోవచ్చండి మనము. అందుకోసం ఇది ఫ్రీగా ఇచ్చాడు. ఇది పాడైపోయింది కదండి ఇది, అంటే ఇక ఇది ఊరికే ఇచ్చాడు అనమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఇదండి. మీకు గనక కావాలంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో నేను నంబర్ ఇస్తాను, మీరు తప్పకుండా వెళ్ళి కొనుక్కోండి. అంటే ప్రస్తుతానికైతే లేవు, ఎప్పుడు ఉంటాయో మీరు కనుక్కొని మీరు కొనుక్కోవచ్చు అండి. ఇవి నాటుకోవాలి నేను కుండీలు చూసి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ అరుదైన మొక్క మనకి నార్త్ సైడ్లోనే దొరుకుతుందండి. కాకపోతే ఇది మనకి విజయవాడలో ఈ Lakshmi Ganapathi నర్సరీలోనే దొరికిందనమాట. లాస్ట్ ఇయర్ నేను పెట్టాను కదా, వింటర్లోనో ఎప్పుడో పెట్టాను, అది మీరు చూశారు కూడాను. ఈ ఇట్లాంటి అరుదైన చెట్లన్నీ చక్కగా Lakshmi Ganapathi నర్సరీలో దొరుకుతున్నాయండి. ఇది పెయిడ్ ప్రమోషన్ కాదంటే నాకు ఉన్న అభిప్రాయం నేను చెప్తున్నాను అనమాట. కానీ చిన్న నర్సరీనే కానివ్వండి, చాలా మంచి మంచి మొక్కలు చక్కగా అక్కడ ఉంటున్నాయి అన్నమాట. మీరు అక్కడికి వెళ్ళి చక్కగా మీకు నచ్చిన మొక్కలు తెచ్చుకోవచ్చు. సరేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కోండి ఫ్రెండ్స్. Happy gardening. Thank you అండి, బాయ్.